Hi friends, welcome to my channel Hi Ayaathi vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటిదంటే, వే వర్షం పడుతుంది కదా ఫ్రెండ్స్, వేడి వేడిగా ఏదైనా తినాలని అనిపిస్తుందంటే మా మమ్మీ ఒక చేసి పె- మా మమ్మీ నాకు ఒక చేసి పెట్టింది ఫ్రెండ్స్. ఆ రెసిపీ నాకు చాలా ఇష్టం. ఆ రెసిపీ పేరు ఏంటిదంటే నేను లాస్ట్లో చెప్తాను. ముందు దీన్ని ఎలాగ చే తయారు చేస్తారో చూద్దాం. ముందుగా ఒక స్వీట్ కార్న్ని మనము ముందుగా తీసి పెట్టుకోవాలి ఒక బౌల్లో. క్యారెట్ని ఈ విధంగా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆనియన్ ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. కొత్తిమీరని కూడా ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. పచ్చిమిర్చిని కూడా తీసుకోవాలి. మీకు ఇందాక ఫస్ట్లో ఈ క్యారెట్ని చూపించలేదు కదా, సారీ ఫ్రెండ్స్, ఇక్కడ చూపెడుతున్నాను చూడండి. దాని తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులో పచ్చిమిర్చి, జీలకర్ర, అల్లం అల్లం వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. సాఫ్ట్ పేస్ట్ లాగా కావాలి ఫ్రెండ్స్. ఈ విధంగా ఫ్రెండ్స్. దాని తర్వాత స్వీట్ కార్న్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. దాంట్లో స్వీట్ కార్న్ని ఎక్కువ స్మూత్గా చేసుకోకూడదు ఫ్రెండ్స్. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. దీన్ని మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా ఉండాలి ఫ్రెండ్స్. వాటర్ అస్సలు యాడ్ చేయకూడదు ఫ్రెండ్స్, ఎందుకంటే కార్న్స్లోనే వాటర్ వాటర్ ఉంటాయి కదా. దాని తర్వాత మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇలా వేసుకోవాలి ఫ్రెండ్స్. అన్నిన్ని వేసుకొని మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా మమ్మీ చాలా టేస్టీగా వండుతుంది ఫ్రెండ్స్. అది అది చూస్తూ ఉంటే నోట్లోకి వెళ్ళి వాటర్ వచ్చేస్తాయి ఫ్రెండ్స్. ఇందాక చూపించినవి అందులో వేసి మిక్స్ చేస్తుంది ఫ్రెండ్స్. ఇందాక ఒక ప్లేట్లో చూపించాను కదా ఫ్రెండ్స్ ఫస్ట్లో. వర్షం పడుతుంటే నాకు ఏదైనా తినాలనిపిస్తుంది ఫ్రెండ్స్. బజ్జీలు వేసుకొని తినాలనిపిస్తుంది వేడి వేడిగా. కానీ మా మమ్మీ ఇచ్చేసింది. తప్ప తప్పుదా కదా ఫ్రెండ్స్, ఇంకా తినాలి. అందులో నానబెట్టుకున్న పెసరపప్పుని వేసుకోవాలి ఫ్రెండ్స్. దాని తర్వాత బియ్యం పిండిని కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. శనగపిండి కూడా యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నేను ఇంతగా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అంటుంటే మీకు ఇబ్బందిగా ఉందా ఫ్రెండ్స్? మళ్ళీ అంటున్నాను చూడండి. సర్లే, కానీ అందులో సాల్ట్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. దాని తర్వాత అది కారంగా ఉండడానికి మిర్చి పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు అన్నింటినీ మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నేను మాట్లాడుతూ నేను మాట్లాడుతున్నాను కదా ఫ్రెండ్స్, మధ్య మధ్యలో దాని గురించి ఫీల్ అవ్వకండి, కో కోపం పడకండి ఫ్రెండ్స్ నా పైన. నేను వంట గురించి మర్చిపోలేదు ఫ్రెండ్స్.
వీడియోలో చూపించినట్టు విధంగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మళ్ళీ చెప్తున్నాను ఫ్రెండ్స్, వాటర్ అస్సలు యాడ్ చేయకూడదు, గుర్తు పెట్టుకోండి ప్లీజ్. దాని తర్వాత కడాయిని స్టవ్ పైన పెట్టి దాంట్లో ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. స్టవ్ని సిమ్లో పెట్టుకొని హీట్ చేసుకోవాలి. మర్చిపో ఫ్రెండ్స్, మీరు మర్చిపోయా నేను మర్చిపోయాను అనుకుంటున్నారా కింద స్టవ్ ఆన్ చేయడం? లేదు ఫ్రెండ్స్, నేను మర్చిపోయలేదు. ఆల్రెడీ నేను దాన్ని హీట్ అయ్యింది ఫ్రెండ్స్. దీన్ని ఇలా వడలాగా చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి ఫ్రెండ్స్. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచాలి ఫ్రెండ్స్ హీట్ అయిన ఆయిల్లో. వంట చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయాలి ఫ్రెండ్స్. మా మమ్మీ అయితే నన్ను అసలుకి కిచెన్లోకి రానియది ఫ్రెండ్స్, ఎందుకంటే ఆయిల్ ఉంటుంది కదా, దానివల్ల మాకు రానియది. ఆయిల్ లేనప్పుడు మాకు రానిస్తుంది ఫ్రెండ్స్. చూసండి ఫ్రెండ్స్, ఇలాగొచ్చేంత వరకు కలర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అలా ఎంత చక్కగా ఉన్నాయో, తింటే ఇంకెంత బాగుంటుందో, క్రిస్పీగా ఉంటాయి అమ్మా. Bye friends, bye, thanks for watching.